ఎన్నో సంస్థలు ఉంటాయి. వాళ్ళైనా సరే ధైర్యం చేసి ఆవిడని తీసుకువెళ్ళి రీహాబిలిటేషన్ సెంటర్లో జాయిన్ చేస్తే ఆవిడ కొంత ఇప్పుడు ఉన్న మానసిక దుస్థితి నుంచి బయటపడే అవకాశము చాలా వరకు ఉందండి. ఆవిడని మార్చే ప్రయత్నం చెయ్యాలి. అంతేగాని నువ్వు చెడ్డదానివి, నువ్వు ఇలాంటి దానివి, నువ్వు అలాంటి దానివి అని పదే పదే అంటే అది కరెక్ట్ కాదు. ఓకే, ఆవిడకి తెలియకో అజ్ఞానంతోటో దురాశతోటో ఏదో ఈ అరిషడ్ వర్గాలు ఆవిడ్ని విపరీతంగా కమ్ముకొని కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అంటారే అవి, వాటి ప్రభావం వల్ల ఆవిడ తీవ్రంగా గాయపడినటువంటి ఒక మహిళ. అటువంటి మహిళ మీద మానవతా దృక్పథంతో ఆవిడని రీహాబిలిటేషన్ సెంటర్లో వీలైనంత త్వరగా అడ్మిట్ చేస్తే మంచిదండి. అప్పుడు ఆమెలో మంచి మార్పు వచ్చే అవకాశం ఉంది. ఆ మంచి మార్పు తీసుకురావాలి.
ఈమె తరచూ ఛానల్స్కి వెళ్తున్న కొద్దీ ఈమె ఇంకా ఉగ్రరూపం దాలుస్తుంది, రియలైజేషన్ అవ్వట్లా అది.
అవును, ఎలా అవుతుంది? ఆవిడ మైండ్ స్టడీగా లేదు కదా, అయ్యే అవకాశం లేదు.
అరే ఎందుకు వీళ్ళందరూ నన్ను పిలుస్తున్నారు, కింద కామెంట్లు ఏమొస్తున్నాయి, రోజు రోజు నేను టీవీ ఛానల్స్కి వెళ్తే ఒక వీడియో బాగోయిందా దాని కింద వంద మంది కామెంట్లు, అందరూ నన్ను తిట్టే వాళ్ళే ఉన్నారు. ఇంతమందితో నేను ఎందుకు తిట్టించుకోవాలి?
ఆ ఆలోచన కూడా ఆవిడకి రాదండి.
నేను వెళ్ళడబట్టే కదా వాళ్ళు కా వీడియో పెడుతున్నారు, వీడియో పెట్టడం వల్ల వీళ్ళు కామెంట్లు చేస్తున్నారు, అందరూ ఇంకా అనకూడని బూతులతో రాస్తున్నారు.
కామెంట్లు.
సో నేను బయటికి రావడం ఎందుకు, వీడియో చేయడం ఎందుకు, ఇంతమందితో అనిపించుకోవడం ఎందుకు, అదే మాట తరచూ తరచూ తరచూ.
అందుకని ఇప్పుడు ఆవిడ she need very badly mentally rehabilitation centre వాళ్ళ యొక్క వైద్య సదుపాయము ఈవిడకే చాలా అత్యవసరం అండి. ఎందుకంటే ఇలాగా యాంటీ సోషల్ ఎలిమెంట్గా ఇటువంటి యంగ్ ఏజ్లో ఉన్న ఉమెన్ సొసైటీలో తిరుగుతూ ఉంటే, ఇలా ఛానల్స్లో తిరుగుతూ ఉండి ఇలా సమాజంలో ఉంటే ఆమె ఆమె కూడా పొరపాటున తనను తాను గాయపరుచుకోవచ్చు, తనను తాను హింసించుకోవచ్చు, లేదా అనేక మందిని హింసించే అవకాశము ఆస్కారము నూటికి కోటి శాతము ఉంది. అంచేత ఆవిడ్ని తక్షణమే రీహాబిలిటేషన్ సెంటర్కి పంపడం ఒక్కటే సరైన మార్గము అని నాకు అనిపిస్తుంది.
ఆమె సేఫ్టీ కోసం కూడా ఎందుకు చెప్పనా, ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకుంటే ఏ రేపిస్టో వచ్చి ఈమె డోర్ తన్నకుండా, ఈమె ఇంటికి వెళ్ళి ఎవరైనా ఈమె పడనోళ్ళు రాళ్ళేసి కొట్టకుండా, ఈమె బయటికి వస్తే ఇంకెవరైనా ఏ అని చెప్పేసి ఈమె తరమకుండా బెటర్ కదా, ఆమె ప్రాణాలకు కూడా రక్షణ ఉన్నట్టు ఉంటది కదా.
అవునండి, అవును, అవును. ఇప్పుడు ఆవిడ వెల్ ఎడ్యుకేటెడ్ అని విన్నాను నేను, బాగా చదువుకుంది అని. ఆవిడ చదువు, ఆవిడ సంస్కారము, ఆమె ఒక ఆడపుట్టక పుట్టింది, ఒక తల్లిదండ్రులకి ఒక బిడ్డ, ఇవన్నీ కూడా ఆవిడ మర్చిపోయి ప్రవర్తించే పరిస్థితిలో ఉంది. అవన్నీ ఆవిడకి గుర్తు రావాలి. ఆవిడ మళ్ళీ నార్మల్ కండిషన్కి రావాలి. సామాన్య మానవురాల్లాగా చక్కగా తన జీవితం తను జీవించాలి అనే సదుద్దేశంతో నేను ఇటువంటి సలహా ఇస్తున్నాను.
ఇలాంటి వాళ్ళు కొంచెం సైకిక్ అయితే కుక్కల్ని కూడా కొడతారేమో బెల్ట్లు వేసుకొని.
కొట్టడమే కాదండి, జీవహింస కాదు, ఇంకా చేయకూడని పనులు ఏమైనా చేసే అవకాశం ఉంది.
వాటిపై అత్యాచారం చేసినా తప్పులేదు, చేయొచ్చు.
తెలీదు. ఇప్పుడు ఆవిడ తెలిసి వాంటెడ్లీ చేయదండి. తెలియని స్థితిలో ఆ మత్తు సేవించి, ఆ సిగరెట్లు, తాగుళ్ళు, డ్రగ్స్ ఇవన్నీ సేవించిన మత్తులో ఆవిడ ఏం చేస్తుందో ఆవిడకి ఎలా తెలుస్తుందండి? మనము ఆ తెలియని స్థితిలో చేసినప్పుడు ఆ తెలియని స్థితి నుంచి తెలుసుకునే పరిస్థితికి ఆవిడని తీసుకురావాలంటే రీహాబిలిటేషన్ సెంటర్ ఒక్కటే మార్గం. అది కూడా నెల రెండు నెలల్లో పనికిరాదు. Minimum three years, maximum five years అక్కడ ఉంటే ఈవిడ చాలా చక్కగా నార్మల్ కండిషన్కి వచ్చేస్తుంది. అప్పుడు ఆవిడ జీవితం ఆవిడ ప్రశాంతంగా జీవిస్తుంది. అలాగే ఆవిడ వల్ల బాధితులము అని చెప్పుకునే వాళ్ళు ఏ ఒక్కరూ ఉండరు. ఆవిడకంటూ ఒక మంచి జీవితం ఏర్పడుతుంది. అందుకని మనందరం కూడా ఆ అందుకని ఆవిడ బాగుండాలి అని కోరుకోవాలి.
ఆ నోరు లేని మూగజీవాలు కూడా సంతోషంగా ఉంటాయి.
అంతేకాని ఈమె బాగాలేదు, ఈమె చెడ్డది, ఈమె సోషల్ గా ఈవిడ సమాజాన్ని పాడు చేస్తోంది, ఈవిడ ఎంతో మంది జీవితాల్ని సర్వనాశనం చేసింది, డ్రగ్స్ అమ్ముతోంది, డ్రగ్స్ తీసుకుంటోంది, ఇవన్నీ పదే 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 ఎన్ని రోజులు ఎన్ని ఛానల్స్లో ఎంతమంది డిబేట్లు లైవ్లు పెట్టి మాట్లాడతారు? ఇది కరెక్ట్ కాదండి. ఇక మీదట పులి స్టాప్ పెట్టాలి అంటే సరైన మార్గం ఒకే ఒకటి, ఆవిడ మీద మంచి ఒపీనియన్ తోటి, మానవతా దృక్పథంతో ఆవిడ్ని ఎక్కడ జాయిన్ చేయాలో అక్కడ జాయిన్ చేస్తే ఆవిడ కూడా పాపము మంచి వ్యక్తిగా మామూలు స్థితికి వచ్చే అవకాశము చాలా వరకు ఉంది. అందుకు వీలైన ఏర్పాటు చేస్తే సంతోషించే వాళ్ళలో నేను మొట్టమొదట ఉంటాను. యాజ్ ఏ ఉమెన్గా, యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా it is my sincere appeal to needful thing అన్నమాట. ఆవిడకి who can do this favour to Lavanya garu, kindly do this as early as possible.
ఇకపోతే మణికొండ కాలనీ వాసులు కూడా, అమ్మా నువ్వు ఇల్లు కొనుక్కుంటా కొనుక్కున్నావు కానీ మీరు కొన్నంత మాత్రాన మీకు నచ్చినట్టు మా సమాజంలో బతుకుతా ఉంటే కుదరదు. మీరైతే నువ్వైతే ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నువ్వు కొన్నావు కాబట్టి వీలైతే ఎవరన్నా పెద్దవాళ్ళని పెట్టు, లేదా ఇంకెవరన్నా మంచి ఫ్యామిలీకి రెంట్ ఇవ్వు, ఎవరికి ఇస్తున్నావో కూడా మా పర్మిషన్ తీసుకొని ఇవ్వు, నువ్వు మాత్రం ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని కరాఖండిగా చెప్పేశారు.
అవునండి, న్యూసెన్స్ క్రియేట్ చేస్తే ఎవరు భరిస్తారు?
మా ఇల్లు నా ఇష్టం, నా సొంత ఇల్లు నా ఇష్టం, నువ్వెవరు అడగడానికి అంటుంది.
వాళ్ళ సంసారాలకు కూడా ఇబ్బంది కదా. చాలా తప్పు. ఇది నా ఒళ్ళు నా ఇష్టం అని పెట్రోల్ పోసి అంటించుకుంటారా? అది తప్పండి. అది అజ్ఞానము, మూర్ఖత్వము.
అట్లాంటి మాటలు మాట్లాడడం తగదు. అయితే ఆవిడ మానసిక పరిస్థితి బాగాలేక ఎలాగైనా మాట్లాడుతుంది అనేది ఆ బూతు మాటలు వింటే అందరికీ అర్థమవుతుంది కదా.
అంటే కాలనీ వాళ్ళు విసుగెత్తిపోయారు. ఎవరన్నా వచ్చినా ఆ డ్రగ్స్ ఆమె ఇక్కడే కదా ఉండేది, మాకెందుకు ఆ దరిద్రం, మా ఇంటికి వచ్చి మమ్మల్ని పలకరించు, మా నన్ను పలకరించడానికి కదా నా ఇంటికి వచ్చావు నువ్వు, నన్ను అడుగు తిన్నావా బాగున్నావా అని.
ఉమ్. ఆ, అంటారు. ఉమ్, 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 ఉమ్.
అవన్నీ మర్చిపోయి మమ్మల్ని కూడా మర్చిపోయి ఆ డ్రగ్స్ ఆమె ఇల్లు అదేనా అని అడుగుతున్నాను. <laughs> అది ఎట్లా ఉంటుంది అది పరిస్థితి?
<laughs> ఇది ఆ, ఎలా అంటే అందరికీ ఇది ఒక గిలక్కాయలా దొరికింది ఆ అమ్మాయి పాపము. ఆ అమ్మాయి అయినా కొంచెము మత్తులో లేనప్పుడైనా ఆలోచించి తనను తాను కరెక్ట్గా సవ్యమైన మార్గంలో పెట్టుకునే ప్రయత్నం చేస్తే మంచిదండి. ఎందుకంటే సొల్యూషన్ ఏమీ లేదు. కేసులు ఇవి తేలడాలు, కోర్టులకి పోలీస్ స్టేషన్లకి తిరగడాలు, ఇవి జీవితకాలంలో అంతా బోల్డంత సమయం ఉంది. వాళ్ళు పిలిచినప్పుడు రిహాబిలిటేషన్ సెంటర్ నుంచి తీసుకువెడతారు, తీసుకొస్తారు. అవన్నీ వాడి దారిన అవి జరుగుతాయి. నిజ నిర్ధారణ జరిగాక ఎవరికి శిక్ష పడాలో వాళ్ళకి పడుతుంది. ఆ విషయంలో ఆవిడ బెంగపడక్కర్లేదు. ఆవిడ నేరస్తురాలైతే ఆవిడకి శిక్ష ఉంటుంది. ఆవిడ ఎవరిని ఆరోపిస్తుందో వాళ్ళు నేరస్తులైతే వాళ్ళకి శిక్ష పడుతుంది. అన్ దానికోసం ఆవిడ ఈ బాహ్య ప్రపంచంలో ఉండక్కర్లా. ఆవిడ ఆరోగ్యకరమైన ప్రపంచాన్ని ఎన్నుకొని అక్కడికి వెళ్ళి సంపూర్ణమైన ఆరోగ్యంతో తిరిగి సామాన్య మానవురాల్లాగా వస్తే సమాజం కూడా సంతోషిస్తుంది. ఇది జరగాల్సింది.